దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. సామెతల గ్రంథంలో చూసుకున్నట్లయితే ముప్పై ఒకటి అధ్యాయంలో ఈ సామెతలు తండ్రి కుమారులకి చెప్తున్నటువంటి విషయాలు అనేకమిటి ఉన్నాయి. ముప్పై ఒకటి అధ్యాయంలో చూసుకున్నట్లయితే తల్లి కుమారునికి చెప్తుంది. అవును కదా, ఈ దినాల్లో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క తల్లి బిడ్డల విషయంలో ఎంత జాగ్రత్త తీసుకుంటుంది, లేకపోతే ఎంత బాధపడుతున్నారో మనము అనేక మందిని మనం చూస్తున్నాం. ఎందుకనంటే పరిస్థితులు భయంకరంగా ఉన్నాయి. సాతాను యొక్క బంధకాల్లోకి వెళ్ళిపోయి బి బిడ్డల్ని వారు కోల్పోతున్నారు కనుక ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక తల్లి ఒక బిడ్డకి ఏ విధంగా దేవుని యొక్క వాక్యం బోధిస్తుందో, దేవోక్తి రాజైన లెమూయేలు మాటలో ఈ రాజైనటువంటి లెమూయేలు లెమూయేలు చూసుకున్నట్లయితే యూదా రాజుల్లో కానీ, ఇశ్రాయేలు రాజుల్లో కానీ, లేకపోతే అష్షూరులో కానీ ఎక్కడ ఈ లెమూయేలు అనేవాడు కనపడ్డు. అయితే ఈ లెమూయేలు అని మనం చూసుకున్నట్లయితే సొలొమోను గారే సొలొమోను గారే దావీదు గారు మరి బెత్సబాకు పుట్టినటువంటి ఈ యొక్క సొలొమోను గారి పేరు మరి దావీదు గారు సొలొమోను పెట్టాడు అంటే సమాధానకర్త. మరి దేవుడు నాతాను ద్వారా యెదీద్యా అంటే దేవునికి ప్రియమైనటువంటి వాడు. ఇదిగో ప్రసంగి అంటే ఆయనకి ఎన్ని ఈ టైటిల్స్ ఉన్నాయి చూడండి. ఈ యొక్క రాజైన లెమూయేలు కూడా సొలొమోను గారే. అతని తల్లి అతనికి ఉపదేశించినటువంటి దేవోక్తి, నా కుమారుడా నేనేమందును, నేను కన్న కుమారుడా నేనేమందును. అవును కదా, ప్రతి ఒక్క తల్లి ఏమంటుంది బిడ్డల్ని? నా కుమారుడా నేనేమందును, నేను కనినటువంటి నా కుమారుడా, నా మృక్కులు మృక్కి కనిన కుమారుడా. చూసారా, బిడ్డలు లేనటువంటి తల్లి ఏం చేస్తుంది? ఎన్నో మొక్కుబళ్ళు చెల్లించుకుంటుంది, ఎన్నో వ్రతాలు చేస్తుంది దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చి. నిజంగా హన్నా కూడా దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చి ఆత్మ కుమ్మరింపు ప్రార్థన చేసింది. నిజంగా ఎన్నో మొక్కుబళ్ళు చేసుకుంది.
ఇదిగో బిడ్డను పొందుకుంది. ఈ లెమూయేలు తల్లి కూడా అంటుంది, ఇదిగో నే నా మృక్కులు మొక్కి కనిన కుమారుడా. ఎన్నో మొక్కుబళ్ళు చెల్లించి కనుక్కున్నటువంటి బిడ్డలు సరైనటువంటి స్థితిలో లేకపోతే ఆ తల్లికి కానీ తండ్రికి కానీ ఎంత బాధ వేదన ఉంటుంది. ఇదిగో ఇక్కడ లెమూయేలు తల్లి ఏ విధంగా అంటుంది, నేనేమందును నీ బలమును స్త్రీలకీకము. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ముప్పై ఒకటి అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది వరకు మనకి మూడు పాఠాలు నేర్పిస్తుంది ఇవి నిజంగానే. ఇదిగో నీ బలమును స్త్రీలకి ఈకము. అవును కదా ప్రియ సోదరి సోదరులారా, ఎంతో గారాబంగా ఎన్నో మొక్కుబళ్ళు చెల్లించి కనినటువంటి బిడ్డలు, కుమారులు, ఇదిగో ఆ యవ్వన కాలంలో ఆ యవ్వన బలం గనక స్త్రీలకి ఇచ్చేసినట్లయితే వారు పాడైపోతారు, చెడై చెడిపోతారు. అయితే రాజులు తమ బలాన్నంతా స్త్రీలకి ఇవ్వకూడదు, ఏమైపోతారో పాడైపోతారో, వారి మార్గాల నుంచి తప్పిపోతారు. మరి చూసుకున్నట్లయితే సంసోను కూడా మరి ఫిలిస్తీ స్త్రీని చూసి, ఇదిగో నేను ఆమెను వివాహం చేసుకుంటాను, నా కళ్ళకు అందంగా ఉన్నదని తన యొక్క తల్లిదండ్రులతో చెప్పినప్పుడు, మన మన జాతిలో నీకు ఇంకెవరు కనపడలేదా కానీ చేసుకుంటాడు. మరీ చూసుకున్నట్లయితే దెలీలి అనే స్త్రీ యొక్క మత్తులో పడిపోతాడో, తన బలము ఎక్కడుందో చెప్పేస్తాడు. అందుకే లెమూయేలు తల్లి ఈ విధంగా అంటుంది, నీ బలమును స్త్రీలకి ఈకము. అవును, అందుకే మొదటి యోహాను రాసినటువంటి పత్రికలో రెండో అధ్యాయము పదమూడు వచనం కింద చూస్తే ఉంటుంది, యవ్వనస్తులారా మీరు లోకమును జయించున్నారు. ఎందుకు? మీరు లోకమును కానీ లోకంలో ఉన్నటువంటి వాటిని ఏ దేనిని కూడా మీరు ప్రేమింపకుడి. లోకాశలు, నేత్రాశ, జీవపు డంబపం, శరీరాశ ఇవేవి కూడా దేవుని వల్ల వచ్చినవి కాదు. అందుకనుక ఇదిగో యవనస్తులారు మీరు లోకమును జయించున్నారు. అవును, యవనస్తులు లోకంలో పడిపోకుండా లోకాన్ని జయించేవారిగా ఉండాలి. ప్రతి తల్లి కూడా కోరుకునేది అదే కదా. ఇదిగో మీ బలాన్ని స్త్రీలకు ఇవ్వద్దు. చూడండి, మొదటి రాజులు గ్రంథంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇంకా సొలొమోను గారు కూడా ఏం చేశారు? ఆయన యొక్క బలాన్ని స్త్రీలకు ఇచ్చేశాడు. అనేకసార్లు మనం చదువుకున్నాం.
మొదటి రాజుల గ్రంథంలో చూసుకున్నట్లయితే పదకొండవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మోయాబీలు, ఎదోమీలు, అమ్మోనీలు, సిదోనీలు, హిత్తీలు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనుక వారితో సహవాసము చేయకూడదని. అవును, స్త్రీలతో మనం సహవాసం చేయకూడదు, హద్దు మీరకూడదు. ఈ దినాన్ని చూడండి, ఎవరైనా ఒక స్త్రీ వారు వేరే ఉద్దేశంతో మాట్లాడితే కనుక పురుషులతోటి లేకపోతే యవనస్తులతోటి వారు ఏదేదో ఊహించేసుకుంటారు. ఎప్పుడు కూడా హద్దులు మీరకూడదు. మనం ఎంతలో ఉండాలో, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. కానీ వారి యొక్క మోహంలో పడిపోయి మన బలాన్ని వారికి ఇవ్వకూడదు. దేవుని యొక్క మార్గాన్ని మనం విడిచిపెట్టకూడదు. ఇక్కడ చూస్తే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను గాక ఆ జనుల్లో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కామాతురత గలవాడై వారిని ఉంచుకొనుచు వచ్చెను. అతనికి ఏడు వందల మంది రాజకుమారులైన భార్యలను మూడు వందల మంది ఉపపత్నులు కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయం వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను. ప్రియ సోదరి సోదరులు చూసారా, స్త్రీ ఏం చేసింది? స్త్రీలు ఆయన యొక్క హృదయాన్ని తిప్పివేసి దేవతా తట్టు త్రిప్పివేసింది. ఈ దినాన్న యవనస్తులు లేకపోతే ఎవరైనా సరే పురుషులు స్త్రీల వైపు తిరిగిపోయి ఇదిగో మీ జీవితాలను పాడు చేసుకుంటున్నారేమో. అందుకే లెమూయేలు తల్లి, ఇదిగో నా మొక్కుబడులు చెల్లించి నేను కనిన నా కుమారుడా, నీ బలమును స్త్రీలకి ఇయ్యకుము. స్త్రీలకి ఇచ్చినట్లయితే నువ్వు పాడైపోతావు. రాజధర్మాన్ని నువ్వు మర్చిపోయి ప్రవర్తించినట్లయితే ఈ దినాల్లో చూసుకుంటే అనేక మంది వారి యొక్క పనిని, వారి యొక్క కర్తవ్యాన్ని మర్చిపోయి సేవ చేస్తున్నా సరే భయంకరమైన పరిస్థితులు అనేక మంది జీవిస్తున్నారు ఈ దినాల్లో. అట్టి విధంగా మనం జీవించినట్లయితే ఆ శిక్షకు పాత్రలు అవుతాం. సొలొమోను నిజంగా ఏడు వందల మంది భార్యలు, రాజకుమార్తెలు, ఇదిగో మూడు వందల మంది ఉపపత్నులు. ఆయన వృద్ధాప్యంలో ఉన్నప్పుడు అన్య దేవతల తట్టు ఆయన హృదయాన్ని తిప్పివేసింది. అంటే దావీదు గారి హృదయంలాగా ఆయన హృదయం దేవుని ఎదుట యథార్థంగా లేకపోయింది. ప్రియ సోదరి సోదరుడా, అందుకే ప్రతి ఒక్క తల్లి కూడా తమ బిడ్డలు ఎక్కడ స్త్రీ మోహంలో పడిపోయి వారి యొక్క జీవితాలను పాడు చేసుకుంటారని అనేక మంది తల్లులు ఎంతో వేదన ఆవేదన చెందినటువంటి వారు ఉన్నారు. ఎప్పుడైతే ఆ యవ్వన కాలంలో యోసేపు వలె వారు నిజంగా దాన్ని తట్టుకుని లగ్నము చేసుకుని మనసుని నిబ్బరము చేసుకుని మనము ఆ లోకంలో పడిపోకుండా ఉండినట్లయితే ఆ తల్లి కానీ లేకపోతే తండ్రి కానీ ఎంతో సంతోషిస్తారు. అందుకే చూడండి, రాజులను నశింపచేయు స్త్రీలతో సహవాసము చేయకము. రాజులను నశింపచేయటువంటి స్త్రీలతోటి, అవును కదా, కొంతమంది ఉంటారు, వారితో గనక స్నేహం చేసినట్లయితే వారు ఎంతటి వారినైనా సరే, చూడండి ఈ దినాల్లో రాజకీయ నాయకులు కూడా ట్రాప్లో పడిపోతున్నారు. అధికారులు కావచ్చు, ధనవంతులు కావచ్చు, సేవకులు కావచ్చు, యవ్వనస్తులు కావచ్చు, అనేక మంది వారు ట్రాప్లో పడిపోతున్నారు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, రాజులను నశింపచేయు స్త్రీలతోటి సహవాసం చేయకూడదు. సహవాసం చేసినట్లయితే నువ్వు పాడైపోతావు. మన హద్దు మేరకూడదు. ఎంతలో ఉండాలో మనం అంతలోనే. నిజంగా బోయజు కూడా నిజంగా రూతు వచ్చినప్పుడు నయోమి ఏ విధంగా అయితే చెప్పిందో ఆ విధంగా చేసినప్పుడు ఆ రాత్రి సమయంలో ఎవ్వరూ లేరు. కానీ బోయజు ఏ తప్పు కూడా చేయలేదు. నా కుమారి అన్నాడంటే చూడండి ప్రియ సోదరి సోదరులారా, ప్రతి ఒక్క యవ్వనస్తుడికి బోయజు ఒక ఉదాహరణ, ప్రతి ఒక్క యవ్వనస్తుడికి యోసేపు ఒక ఉదాహరణ. ఇదిగో మనం వారి నుండి పాఠాలు నేర్చుకోవాలి. ఆ అటువంటి మనసు కలిగి జీవించాలి. ఇదిగో ఈ యొక్క సొలొమోను ఏ విధంగా అయిపోయాడు పాఠం నేర్చుకోవాలి సొలొమోను నుంచి. సంసోను నుంచి మనం ఒక పాఠం నేర్చుకోవాలి. రాజులు రాజులను నశింపచేయు స్త్రీలతోటి సహవాసం చేయొద్దు, అది చాలా ప్రమాదకరము. ఎందుకంటే చూడండి, వదకు తీసుకెళ్ళినటువంటి ఒక ఎద్దును ఏ విధంగా అయితే తీసుకెళ్తారో బలి ఇవ్వటానికి అలా తీసుకెళ్ళిపోతుందంట. లాలాపన మాటలు చెప్తుంది, తన పెదవుల నూనె కంటే నునుపైనవన్నీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అటువంటి మాటల్లో పడిపోకుండా మనం దేవునికి దగ్గరగా జీవించినట్లయితే, అందుకే చూడండి ఇంకా రెండో విషయం చూస్తే, ద్రాక్షారసము త్రాగుట రాజులకు తగదు, లెమూయేలు అది రాజులకు తగదు. తన తల్లి అంటుంది. ఈ దినాన్ని చూసుకున్నట్లయితే అనేక మంది తల్లులు వారి బిడ్డలు ఏమైపోతున్నారు, త్రాగుడికి బానిస అయిపోతున్నారు. ఆ తాగుడనే వ్యసనానికి లోనైపోయి వారి జీవితాన్ని కోల్పోతున్నారు అనేక మంది. అనేక సార్లు మనం చూసాం, వారు తాగుడు నుండి ఇంకా వారు అందులోంచి బయటికి రానటువంటి స్థితిలోకి వెళ్ళిపోతే తల్లులే బిడ్డలను చంపేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూసామంటే ఈ తాగుడు, ఈ మద్యపానం ఆరోగ్యానికి, జీవితాలకి, కుటుంబాలకి మంచిది కాదు. ప్రియ సోదరి సోదర, ఇదిగో ఒకవేళ నువ్వు స్త్రీలతోటి సాంగత్యం చేస్తున్నావు, స్త్రీలతోటి సహవాసం చేస్తున్నావేమో, స్త్రీలతోటి స్నేహం చేస్తున్నావేమో, హద్దు మీరకుండా మనం జీవించాలి. ఇదిగో మద్యపానం కూడా అది అన ఆరోగ్యానికే కాదు, ఇదిగో మన జీవితాన్ని కూడా పాడు చేస్తుంది. మద్యం తాగినటువంటి వాడంట ఏ విధంగా ప్రవర్తిస్తాడో తెలియదు, ఏం మాట్లాడతాడో తెలియదు, వాడికి వాయ వరుస కూడా ఉండదు. లెమూయేలు, నువ్వు రాజువు, మద్యపానం తాగుట నీకు తగదు. అవును కదా, నాబాతు కూడా మద్యపానం తాగాడు, చనిపోయాడు. ఇదిగో బెల్షస్సరు కూడా మద్యపానం తాగి ఆ మత్తులో ఇదిగో నా తండ్రి అక్కడి నుంచి తీసుకొచ్చాడు కదా యెరూషలేములో నుండి, ఆ మందిరంలో నుండి ఆ ఉపకరణలు తీసుకొచ్చాడు కదా, అవి తీసుకురండి అని అందులో వేసుకుని వీడు తాగాడు. ఏమైపోయాడు? చచ్చిపోయాడు. మరి సోదరి సోదరులారా, అవును కదా, నువ్వు నిజంగా మద్యపానం చేసినట్లయితే అది మరణానికి దారి తీస్తుంది. దేవుని యొక్క వాక్యం ఎంత విలువైనదండి, ఎంత శ్రేష్టమైనది, మన జీవితాలను కడుతుంది. ఒక స్త్రీ మోహంలో పడకూడదు. యవ్వనస్తులారా చాలా జాగ్రత్తగా ఉండాలి. మద్యపానంలో ఈ దినాల్లో చూసుకున్నట్లయితే యవ్వనస్తులు వారికి ఇంకా యవ్వనంలోకి రాకుండానే మద్యానికి వారు బానిసలైపోతున్నారంటే సాతానుడు ఏ విధంగా యవ్వనస్తులతో ఆడుకుంటున్నాడు చూడండి. అది గ్రహించుకున్నట్లయితే అయ్యో ఈ దీనికి నేను దూరంగా ఉండాలి, ఈ వ్యసనాన్ని నేను విడిచిపెట్టాలని ఒక ఆలోచన కలిగి ఉన్నట్లయితే, దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చినట్లయితే నీ యొక్క జీవితాన్ని కడతాడు. ఇదిగో ఏమైపోయాడు బెల్షస్సరు? చనిపోయాడు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా. అదే సామెతల గ్రంథంలో చూస్తే ఇరవై మూడో అధ్యాయంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు. నీకు త్రాగుడు అలవాటు ఉంటే నువ్వు దరిద్రుడు అయిపోతావు. నీ కుటుంబంలో నీ బిడ్డలకి శాంతి ఉండదు, సమాధానం ఉండదు, సంతోషం ఉండదు. కనుక లెమూయేలు, నీవు గనక మద్యపానం చేసినట్లయితే ద్రాక్షరసం త్రాగుట రాజులకు తగదు. లెమూయేలు, అది రాజులకు తగదు. మద్యపానాసక్తి అధికారులకు తగదు. ఈ దినాన్ని కూడా చూసినట్లు అధికారులు తమ యొక్క కర్తవ్యాన్ని కర్తవ్యాన్ని మర్చిపోయి మద్యానికి వారు ఇంకా డ్యూటీలో ఉండగానే తాగుడు మొదలెట్టేస్తున్నారు కొంతమంది. ఎంత భయంకరమైన పరిస్థితి. అందుకే అధికారులకు వారి కర్తవ్యాన్ని మర్చిపోతారు. మద్యపానాసక్తి అధికారులకు తగదు, త్రాగినీడల వారు కట్టడలు మరుతురు. ఎందుకు తాగొద్దు అంటున్నాడు దేవుడు. మీ కట్టడలు మీరు మర్చిపోతారు, మీరు చేయవలసిన పనులు మర్చిపోతారు. సేవకులారా, అధికారులారా, రాజులారా, ప్రధానులారా, మంత్రులారా, సామాన్యులారా, యవ్వనస్తులారా, మద్యపానానికి దూరంగా ఉండండి. మీ జీవితాల్ని వెలిగించుకోండి. లేకపోతే మీ జీవితాల్ని మీరే అంతం చేసుకున్న వారిగా ఉంటారు. చూడండి, ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూస్తుంది, దీనులందరికీ, ఇంకా మూడవది చూసుకుంటే దీనులందరికీ అన్యాయము చేదురు. మీరు స్త్రీ మోహంలో పడిపోతే, మద్యపానంలో ప మత్తులైపోతే దీనులకి ఏమీ లేనటువంటి వారికి మీరు అన్యాయం చేసినటువంటి వారు ఉంటారు. ఇదిగో యోబు గారు అంటున్నారు కదా, ఇదిగో నేను దీనులకి నేను కాలనైతిని, వారికి నేను న్యాయం చేస్తుని, ఎవడైతే దుర్మార్గుడో వాడి యొక్క పళ్ళుని నేను విరగ్గొట్టి తిని అంటున్నాడు కదా. యోబు గ్రంథంలో మనకు కనబడుతుంది. ఇదిగో మీరు దీనులందరికీ అన్యాయం చేదురు, ప్రాణము పోవచున్న వారికి మద్యము నీయుడి, మనోవ్యాకము గల వారికి ద్రాక్షరసం నీయుడి. అంటే ఇక్కడ తాగమంటున్నాడంటే ఆ దినాల్లో చివరి క్షణాల్లో ఉన్నటువంటి వారికి చూడండి. అందుకే తిమోతితో కూడా అంటాడు అపోస్తలుడైన పౌలు గారు, ఇదిగో నువ్వు నీళ్ళే త్రాక్క, అప్పుడప్పుడు నువ్వు ద్రాక్షరసం అంటే అది మెడిసిన్ కింద తీసుకునేవారు ఆ దినాల్లో, అంతేగాని దానికి బానిసలు అయిపోవటం కాదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని కూడా సిలువ వేసినప్పుడు చివరి క్షణాల్లో కూడా చేదు చిరకని అంటే ద్రాక్షరసం చేదు ఆ చివరి క్షణాల్లో వారు త్రాగి తమ పేదరికను మరుతురు, తమ శ్రమను ఇక తలంచుకొందురు. మూగవారికి దిక్కులేని వారందరికీ న్యాయము జరిగినట్టు నీ నోరు తెరుము, నీ నోరు తెరిచి న్యాయముగా తీర్పు తీర్చుము. దీనులకును శ్రమపడు వారికి దరిద్రులకును న్యాయము జరిగింపుము. అవును కదా, ఒక రాజు ఉన్నాడంటే, ఒక అధికారి ఉన్నాడంటే, ఇదిగో మద్యపానానికి దూరంగా ఉన్నట్లయితే, స్త్రీలకు దూరంగా ఉన్నట్లయితే, ఈ దినాన్న అధికారులు కావచ్చు, స్త్రీలని మోసం చేయటం, స్త్రీల యొక్క మత్తులో పడిపోవటం, ఆ విధంగా ఉండకూడదు. మద్యపానానికి దూరంగా ఉన్నట్లయితే ఇదిగో దీనులకి దరిద్రులకంట న్యాయం తీర్చాలి, వారి పక్షా నుండి నిలబడాలి. లేకపోతే మీరు ఇందులో ఉండినట్లయితే మీ కట్టడలు మర్చిపోతారని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. కనుక నిజంగా లెమూయేలు తల్లి ఒక బిడ్డ కనుక పాడైపోతుంటే తల్లి నిజంగా ఊరుకుంటుందా? ఊరుకోదు కదా. గద్దిస్తుంది, హెచ్చరిస్తుంది, అవసరమైతే దండిస్తుంది. ప్రియ సోదరి సోదరుడా, నీ తల్లికి నువ్వు లోబడినట్లయితే, నీ తండ్రి యొక్క నువ్వు ఉపదేశాన్ని కనుక నువ్వు వినినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా. అదే సామెతల గ్రంథంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే మొదటి అధ్యాయంలోనే, నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకింపము, నీ తల్లి చెప్పు బోధనను త్రోసివేయకము. ఈ దినాల్లో అనేక మంది తమ యొక్క తల్లి యొక్క ఆ బోధన ఏం చేస్తున్నారు? త్రోసివేస్తున్నారు. మనం త్రోసే విధంగా కాకుండా దాన్ని అంగీకరించి మన జీవితాలను మార్చుకునే విధంగా ఉందాం. ఇదిగో లెమూయేలు తల్లి నిజంగా తన బిడ్డ విషయంలో ఎంత జాగ్రత్త కలిగి ఉందో, అట్టి విధంగా ప్రతి ఒక్క తల్లి కూడా అదే ఆకాంక్ష, ఆశ, కోరిక కలిగి ఉంటుంది తన బిడ్డలో మంచి మార్గంలో నడవాలని. అట్టి రీతిగా మనందరం నడుచుకుందాం. దేవుని యొక్క కృప మనందరికీ తోడుగుండును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు తండ్రి. లెమూయేలు తల్లి ప్రభా, ఇదిగో ఎన్నో మొక్కుబళ్ళు చెల్లించి కనినట్టు నా కుమారుడా నేను ఏమందును, ఇదిగో నువ్వు నీ యొక్క బలాన్ని నువ్వు స్త్రీలకు ఇవ్వకుండా యవ్వన బలాన్ని, ఇదిగో నువ్వు మద్యపానం మత్తులను పడిపోవద్దు, ఇదిగో నువ్వు దీనులకు దరిద్రులకు న్యాయము తీర్చమంటున్నాడు. తండ్రి, ఈ దినాలు అనేక మంది యవ్వనస్తులు పురుషులు ప్రభా, ఇదిగో తండ్రి స్త్రీల మోహంలో పడిపోయి మద్యపు పానం మత్తులో పడిపోయి వారి యొక్క కట్టడలు మర్చిపోతున్నారు, వారి యొక్క వారి యొక్క కర్తవ్యాన్ని విడిచిపెడుతున్నారు. అట్టి రీతిగా కాకుండా మేమందరం మా జీవితాలు కట్టుకుంటానే మాకు సహాయం దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all.